నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు కేంద్రీయ విద్యాలయాల్లో టీచర్ల భర్తీ రెండు వేల ఇరవై ఐదు ఏదైతే ఉందో contract టీచర్ల భర్తీకి సంబంధించి ఏడు కొత్త నోటిఫికేషన్లు వచ్చాయి. దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు అందిస్తాను, ఎక్కడెక్కడ ఉన్నాయి, అలాగే ఏ ఏ స్కూల్లో ఏ ఏ పోస్టులకి ఇన్వైట్ చేస్తున్నారు అప్లికేషన్స్, అలాగే ఎటువంటి ఎగ్జామ్ లేకుండా కానీ ఓన్లీ ఇంటర్వ్యూ నిర్వహిస్తారు, దాని ఆధారంగానే ఎంపిక విధానం చేస్తారు, మెరిట్ లిస్ట్ తీస్తారు. అది వన్ ఇయర్ పాటు contract ఉంటుంది. దీనికి సంబంధించి నేను పూర్తి వివరాలు అయితే అందిస్తాను. ఫస్ట్ ఏజ్, అలాగే ఎలిజిబిలిటీ, అలాగే శాలరీ ఏంటని చెప్పేసి మిగతా ఏ notification కూడా నేను మీకు చూపిస్తాను. అయితే ఇది ఇంకా కొత్త వాళ్ళు చూస్తుంటారు కాబట్టి వాళ్ళ కోసం ఈ ఏజ్, ఏజ్ శాలరీ, అలాగే క్వాలిఫికేషన్ చూస్తున్నా, లేదా ఇంతకుముందు నేను ఆల్రెడీ చేశాను, వాటికి కూడా ఇంకా డేట్స్ ఉన్నాయి. ఆ వీడియో లింక్ కూడా మీకు నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లోను, అలాగే ఇక్కడ I card దగ్గర పైన కూడా మీకు రైట్ సైడ్లో వస్తుంది. అక్కడ నుంచి కూడా మీరు చూసి మీకు దగ్గరలో ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చు. లేదా మీకు దగ్గరలో ఇంకా కొంచెం దూరంలో ఉన్నటువంటి కేవీలో ఇంకొక రోజున ఉన్నట్లయితే కనుక ఇంటర్వ్యూ అక్కడ కూడా వెళ్ళి మీరు అటెండ్ అయ్యి అక్కడ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే ఇంటర్వ్యూ అనేటువంటిది మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది. సో దానికి సంబంధించి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే నేను చేసే ప్రతిదీ కూడా మీకు అర్థమవుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటి notification రూపంలో అయితే వస్తుందండి. అయితే ఈ ఇంటర్వ్యూకి సంబంధించి ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేటువంటిది ఒక వీడియో చేశాను. అలాగే ఈ ఇంటర్వ్యూలో మోస్ట్ ఇంపార్టెంట్గా క్వశ్చన్స్ ఏ అడగొచ్చు అనేటువంటి వాటితో కూడా నేను కొన్ని క్వశ్చన్స్ దానికి సంబంధించి ఒక ఐడియా అనేటువంటిది ఇస్తూ ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కూడా కింద నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడ నుంచి కూడా మీరు చూడగలరు. దాంతోపాటుగా ఇక్కడ మనం మాట్లాడుకున్నట్లయితే కేంద్ర విద్యాలయాల్లో contract టీచర్ల భర్తీ చేస్తారు కదా, సో ఇది వన్ ఇయర్ పాటు ఉంటుంది. మధ్యలో ఎవరైనా రెగ్యులర్ వాళ్ళు వస్తే మనకు అక్కడ తీసేస్తారు, అంటే మనకు అక్కడ నుంచి మనం రిలీవ్ అవ్వాల్సి ఉంటుంది. సో అందుకని ఇందులో ముఖ్యంగా మీకు balvatika, PRT, TGT, PGT పోస్టులు ఉంటాయి. దీనికి సంబంధించి శాలరీస్ ఒక్కో దానికి ఒక్కోలాగా ఉంటాయి. అయితే మనం ఏది మాట్లాడుకున్నట్లయితే సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు, ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఈ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇది ఉంది. అయితే మనం క్వాలిఫికేషన్స్ అని కూడా మాట్లాడుకున్నట్లయితే balvatika అంటే మీకు balvatika టూ త్రీ వన్ అని ఉంటాయి. సో ఈ పోస్టులకి మీకు ఇంటర్ దానికి సంబ సంబంధిత ఉండాలి. దాంతోపాటుగా PRT చూసుకున్నట్లయితే inter plus D El Ed plus C TET paper one ఉండాలి, కంపల్సరీగా ఉండాలి. సీటెట్ లేనా టెట్ ఉన్నా కూడా మీరు వెళ్ళి అటెండ్ అవ్వండి, వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే TGT చూసుకున్నట్లయితే ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్లకి degree plus C TET paper two plus B Ed ఉండాలి. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్లకైతే పీజీ ప్లస్ బీఎడ్ ఉంటే సరిపోతుంది. ఇతరత్ర వాటికైతే counsellor, అలాగే స్పెషల్ ఎడ్యుకేటరు, అలాగే స్పోర్ట్స్, అలాగే yoga, సంబంధిత దాంట్లో డిగ్రీ ఉండి ప్లస్ బీఎడ్ ఉండాలి. అలాగే డిజైరబుల్గా అంటే ఇంకా మీకు కంప్యూటర్ నాలెడ్జ్ అనేటువంటిది ఉండాలి. అలాగే హిందీ, ఇంగ్లీష్లలో మీరు టీచ్ చేయగలగాలి అని చెప్పేసి ఉంటుంది. ఇది బేసిక్గా ఉంటుంది. ఏజ్ ఎలిజిబిలిటీ అయిపోయింది. ఇప్పుడు సాలరీ చూసుకున్నట్లయితే ఒక్కో విధంగా మిగతా అన్నిటికీ అంటే PRT లెవెల్గానే మిగతా అన్ని పోస్టులకు కూడా twenty one thousand five hundred rupees ఉంటుంది. అలాగే టీజీటీకి twenty six thousand two fifty rupees ఉంటుంది. పీజీటీకి twenty seven thousand five hundred rupees ఉంటుంది. మళ్ళీ నర్సుకు చూసుకున్నట్లయితే కనుక seven fifty rupees per day అనేటువంటిది ఉంటుంది. ఇది శాలరీ పరంగా. హోప్ మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయిందని అనుకుంటాను. ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్. దానికి సంబంధించి అన్ని దాంట్లో కూడా, అన్ని కేవీలలో కూడా ఇలాగే ఉంటుంది. అయితే ఇప్పుడు ఏ కేవీలలో ఏ పోస్టులకి ఇన్వైట్ చేస్తున్నారు, ఏ రోజున ఎంట్రీ ఉందనేటువంటిది ఇప్పుడు మీకు నేను ఒక్కొక్కటి ఒక notification చూపిస్తుంటాను. మీకు ఆ డేట్లు కుదిరితే కనుక వెళ్ళి అటెండ్ అవ్వండి, నోట్ చేసుకుంటా ఉండండి. మొదటి దాంట్లో చూసుకున్నట్లయితే ఇంటర్వ్యూస్ వచ్చేసి thirteenth March twenty twenty five, అలాగే fifteenth March twenty twenty five ఇక్కడ టైమింగ్ కూడా ఇచ్చారు. ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పేసి టూ పిఎం వరకు. అయితే మీరు ఎయిట్ ఓ క్లాక్ అంతా అక్కడికి వెళ్ళిపోయి మీరు ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ అని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా వాటి యొక్క జిరాక్స్ సెట్ ఒకటి తీసుకొని, అలాగే ఆధార్ కార్డు, ఆ తర్వాత మెయిన్గా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, దాంతోపాటుగా మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. రీసెంట్ దిగినటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవి కూడా తీసుకొని వెళ్ళాలి. ఇవి మోస్ట్ చేయాల్సినటువంటిది. అక్కడ మీరు వెళ్ళేసి కొన్నిట్లలో వెబ్సైట్లలో రిజిస్ట్రేషన్ ఫామ్ ఇచ్చి ఉంటారు. మీరు అది డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని ఫిలప్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. లేదా అక్కడ కూడా అయితే మీరు తీసుకొని ఫిలప్ చేయవచ్చు. అయితే ఇక్కడ చూసుకుంటే థర్టీన్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న మీకు పీజీటీస్ అండ్ టీజీటీస్కి ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయి. పీజీటీలో English, Hindi, maths, physics, chemistry, biology, computer science అనేటువంటి పోస్టులకైతే ఇక్కడ వీళ్ళు కండక్ట్ చేస్తామంటున్నారు. నెక్స్ట్ TGT చూసుకుంటే కనుక English, Hindi, Sanskrit, maths, science, social science వీటికి ఇంటర్వ్యూస్ నిర్వహిస్తామని చెప్తున్నారు. ఫిఫ్టీన్త్ మార్చ్ చూసుకున్నట్లయితే కనుక primary teacher, computer instructor, sports coach, yoga instructor, అలాగే counsellor పోస్టుకి సంబంధించి మేము ఇక్కడ తీస్తూ ఉంటున్నారు. అలాగే స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించి కూడా మీకైతే ఉంది. సో ఇది చూసుకున్నట్లయితే కనుక మనకు ఇంటర్వ్యూ అక్కడ నిర్వహిస్తారు. ఎక్కడి నుంచి వచ్చింది అంటే కనుక ఇది KVS మచిలీపట్నం నుంచి అయితే వచ్చిందండి. ఇక్కడ మీరు చూడగలరు, కేంద్రీయ విద్యాలయ మచిలీపట్నం. ఓకేనండి. సో ఇది మీకు ఈ notification కి సంబంధించి మొదటి notification సంబంధించి పిఎం శ్రీ విద్యాలయ కేంద్రీయ విద్యాలయ మచిలీపట్నం నుంచి వచ్చినటువంటి వాక్ ఇన్ ఇంటర్వ్యూ notification. ఇది టెంపరీగా ఉంటుంది, వన్ ఇయర్గా ఉంటుంది, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్కి గాను మాత్రమే. ఆ తర్వాత మళ్ళీ మీరు నెక్స్ట్ మళ్ళీ అప్లై చేసుకుని మళ్ళీ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇది బేసిక్గా మీకు డాక్యుమెంట్ సంబంధించి నేను మీకు వివరించాను అనుకుంటున్నాను. రెండవ notification చూసుకుంటే ట్వెల్వ్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న మీకు ఎంట్రీ ఉంటుంది. అలాగే అందులో మీకు ప్రైమరీ టీచర్స్, అలాగే T G T mathematics, science and social science మాత్రమే ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. నెక్స్ట్ థర్టీన్త్ మార్చ్న T G T English, Hindi, Sanskrit, computer instructor, special educator and counsellor పోస్టులకి ఇంటర్వ్యూస్ నిర్వహిస్తామంటున్నారు. ఇది వచ్చేసి మనకు కేంద్రీయ విద్యాలయ నెంబర్ టూ విజయవాడ నుంచి వచ్చింది. దీనికి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ మీకు ఏవైతే చెప్పానో అవన్నీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఏ ఏ దానికి ఏమేమి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కావాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇలాగ మీరు వెబ్సైట్లో వెళ్ళి మీకు వెబ్సైట్ లింకు, అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పైన వెబ్సైట్ లింక్స్ ఉంటాయి. అయితే ఇది చూసుకున్నట్లయితే ఇందులో ఇక్కడ మీకు క్లియర్గా అయితే ఇచ్చారు చూడండి. T G T Hindi, T G T English, T G T social science, T G T mathematics, T G T Sanskrit, T G T science, అలాగే P R T, computer instructor, academic counsellor, అలాగే స్పెషల్ ఎడ్యుకేటర్. ఈ పోస్టులకి ఇక్కడ మీకు వీళ్ళు వెబ్సైట్ అలాగే అన్నీ కూడా ఇచ్చి ఉంటారు. ఈ వెబ్సైట్లో మీరు వెళ్ళేసి అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా మీరు కేంద్రీయ విద్యాలయ నంబర్ టూ విజయవాడ అని సెర్చ్ చేసినా కూడా మీకు మొదట వెబ్సైట్ లింక్ అయితే వస్తుంది. దాన్ని మీరు క్లిక్ చేసి అక్కడ కింద వెళ్ళి లేటెస్ట్లో చూస్తే కనుక మీకు అక్కడ notification ఉంటుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ విధంగా చూసుకొని వెళ్ళగలరు. దాన్ని ఎలా చదువుకోవాలని చెప్పేసి నేను ఇక్కడ మీకు ఒక recruitment సపరేట్గా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమేమి అనేటువంటిది చూపిస్తూ కూడా చేయడం జరిగింది. కేంద్రీయ విద్యాలయ ఒంగోలు సంబంధించినటువంటి సపరేట్గా ఒక notification చేస్తాను. అది కూడా మీకు ఇక్కడ లింక్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. అక్కడ నుంచి వెళ్ళి చూసినట్లయితే ఆ విధంగా మీరు వెళ్ళి ఆ వెబ్సైట్కి ఎలా వెళ్ళాలి అనేటువంటిది కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఓకేనా అండి? రైట్. సో ఇలాగా మీకు చూసి ఆ విధంగా మీరు వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మూడవ notification కేంద్రీయ విద్యాలయ వెంకటగిరికి సంబంధించి థర్టీన్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న ఇంటర్వ్యూస్ అనేటువంటిది నిర్వహిస్తారు. వెన్యూ వచ్చేసి కేంద్రీయ విద్యాలయ వెంకటగిరి అని చెప్పేసి ఇక్కడ టైం ఇచ్చారు. ఈ టైంలో మీరు వెళ్ళాల్సి ఉంటుంది. PGT ఇంగ్లీషు, హిందీ, మ్యాథ్స్, తర్వాత physics, chemistry, biology and computer science. T G T చూసుకుంటే English, Hindi, Sanskrit, mathematics, science, తర్వాత ఇక్కడ సోషల్ సైన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ చేస్తున్నారు. అలాగే PRT, తర్వాత balvatika త్రీ అని చెప్పేసి నాకు మీకు చెప్పాను కదా, ప్రీ ప్రైమరీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు, teacher అని చెప్పేసి. నెక్స్ట్ తెలుగు టీచర్స్ అని చెప్పేసి ఇచ్చారు. ఎవరైనా తెలుగు వాళ్ళు అడుగుతున్నారు సార్ తెలుగు ఉంటాయి అని చెప్పేసి, ఈసారి అయితే ఉన్నాయి. అయితే వెంకటగిరి దగ్గర మీరు వెళ్తే కనుక తెలుగు కూడా మీరు అక్కడ చేయొచ్చు. అయితే దీనికి సంబంధించి వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చారు చూడండి. ఈ విధంగా మీరు చూసుకున్నట్లయితే కనుక చూడండి, Venkatagiri dot K V S dot A C dot in అని సెర్చ్ చేస్తే మీకు డైరెక్ట్ వెబ్సైట్ వస్తుంది. వెబ్సైట్ స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేయగానే మీకు అక్కడ కనిపిస్తుంటుంది కింద లేటెస్ట్ న్యూస్లలో కాంట్రాక్చువల్ అని చెప్పేసి, లేదా వాకిన్ ఇంటర్వ్యూ notification అని చెప్పేసి, లేదా engagement for contractual for the year twenty five twenty six అని చెప్పేసి అలా ఉంటుంది. మీరు చూసి ఆ విధంగా అయితే అప్లై చేయగలరు. ఇవన్నీ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్, అలాగే టైంకి రిపోర్ట్ అవ్వాలని చెప్పేసి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నాలుగవ notification కేంద్రీయ విద్యాలయ కాకినాడలో ఉన్నటువంటి అక్కడ వాకిన్ ఇంటర్వ్యూ అనేటువంటి నిర్వహిస్తున్నారు. ఇది fourteenth March twenty twenty five అనేటువంటి నిర్వహిస్తున్నారు. ఇక్కడ వీళ్ళు ఇచ్చినటువంటి కొన్ని సబ్జెక్టులకి మీరు ఇంటర్వ్యూస్ అనేటువంటిది ఇవ్వాల్సి ఉంటుంది. ఇందులో మీకు క్లియర్గా ఇలా notification అనేటువంటిది ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏ ఏ పోస్టులకి ఇన్వైట్ చేస్తున్నారు, అలాగే ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కూడా క్లియర్గా అయితే ఇక్కడ ఇచ్చారు. ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని పోస్టులకి అనేటువంటిది ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఒక అప్లికేషన్ ఫార్మాట్ అనేది కూడా ఈ విధంగా ఉంటుంది. మీరు ఈ విధంగా అయితే అక్కడ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఇందులో మీరు చూసుకున్నట్లయితే కనుక కొన్ని పోస్టులు ఇక్కడ మీకు ఇచ్చి ఉంటారు. ఆ పోస్టులకు మాత్రమే వీళ్ళు ఇక్కడ నిర్వహిస్తారు. చూడండి, interviews for various teaching post అని చెప్పేసి T G T Hindi, English, Sanskrit, maths, science, social studies, అలాగే P R Ts, computer instructor, nurse, sports coach, yoga teacher, music, dance teacher, అలాగే art అండ్ craft teacher, అలాగే గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ అని చెప్పేసి counsellor ఎక్స్పర్ట్, అలాగే special educator, skill defence coach అని చెప్పేసి for P M Shri Kendriya Vidyalaya Kakinada will be అని చెప్పేసి కండక్టెడ్ ఫ్రమ్ ఆన్ అంటే fourteen March twenty twenty five అయితే నిర్వహిస్తారు. అంటే మీకు చూసుకున్నట్లయితే కనుక లెవెన్త్ మార్చ్ నుండి ఫిఫ్టీన్త్ మార్చ్ వరకు ఆల్మోస్ట్ ఆల్ అన్ని స్కూళ్ళల్లో మీకైతే ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకసారి లేటెస్ట్గా వెబ్సైట్ చెక్ చేస్తూ ఉండండి. కొన్ని వెబ్సైట్లలో అయితే ఇంకా రాలేనట్టు ఉన్నాయి, కొన్ని వెబ్సైట్లలో ఆల్రెడీ ఫిబ్రవరి మంత్లోనే అయిపోయి నేను ఇంతకుముందే వీడియో చేసేటప్పుడే చెప్పాను. ఈ కాంట్రాక్చువల్ టీచర్ల పోస్టులు అయితే ఎప్పుడైనా కూడా ప్రతి ఇయర్ ఫిబ్రవరి మార్చిలలో వస్తాయి. వచ్చేసి ఇంటర్వ్యూస్ అనేటువంటి కండక్ట్ చేసి మార్చ్ థర్టీ థర్టీ ఫస్ట్ లోపల మీ రిజల్ట్ అనేది కూడా ఇచ్చేస్తారు. ఎవరు సెలెక్ట్ అయ్యారు అనేటువంటిది ఆ ప్యానలిస్ట్ అని కూడా ప్రిఫర్ చేసి మీకు వెబ్సైట్లోనే పెడతారు. మీరు సెలెక్ట్ అయ్యారు లేదా అనేటువంటిది మళ్ళీ మీరు ఎక్కడైతే ఇంటర్వ్యూ ఇచ్చారో ఆ స్కూల్ వెబ్సైట్ వెళ్ళి మీరు చూసుకున్నట్లయితే అక్కడ మీ దాంట్లో నేమ్ ఉందా లేదా అనేటువంటి మీరే చెక్ చేసుకోవచ్చు. వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్తారు, ఇలా మీకు సెలెక్ట్ అయ్యారు, మీరు జాయిన్ అవుతారా లేదని. దాన్ని మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు అక్కడ వెళ్ళి జాయిన్ అవ్వచ్చండి. ఐదో notification చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఇంటర్వ్యూ డేట్స్ రెండు కనిపిస్తున్నాయి చూడండి. Four March twenty twenty five అని చెప్పేసి ఆల్రెడీ అంటే ఈ ఇక్కడ PRT, నర్సు, yoga ఇన్స్ట్రక్టరు, అలాగే counsellor, స్పెషల్ ఎడ్యుకేటర్ ఈ పోస్టులకు అయితే ఆల్రెడీ ఇంటర్వ్యూస్ అనేటువంటిది అయిపోయాయి. అయితే కింద చూసుకున్నట్లయితే కనుక twelfth March twenty twenty five అని చూశారు. ఇక్కడ పీజీటీస్ అలాగే టీజీటీకి సంబంధించి ఇంటర్ ఇంటర్వ్యూ తీసుకుంటారు. PGT ఎకనామిక్స్, PGT కామర్స్, అలాగే మ్యాథ్స్, అలాగే TGT ఇంగ్లీషు, సైన్స్, తర్వాత maths, art education, computer instructor ఈ పోస్టులకు మాత్రమే పన్నెండు మార్చి రెండు వేల ఇరవై ఐదున అయితే ఇంటర్వ్యూస్ నిర్వహిస్తామని చెప్పేసి ఇచ్చారు. ఇది వచ్చేసి మీకు కేంద్రీయ విద్యాలయ గచ్చిబౌలిలో ఉన్నటువంటి కేంద్రీయ విద్యాలయంలో మీకు ఆ డేట్న ఇంటర్వ్యూస్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ అలాగే ఈ ప్రొసీజర్ అంతా కూడా నేను మీకు ఆల్రెడీ ముందే చెప్పున్నాను. ఎవరైనా ఇంకా చూడనట్లయితే మీరు స్టార్టింగ్లో వెళ్ళి చూసినట్లయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా మీరు కూడా చదవచ్చు. చూడండి, ఇక్కడ ఏ ఏ పోస్ట్కి బట్టి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎసెన్షియల్ అలాగే డిజైరబుల్ అని చెప్పేసి ఇచ్చారు. కొన్నిట్లలో మీకు శాలరీస్ కూడా ఇచ్చింటారు కాబట్టి నేను ఆల్రెడీ మీకు శాలరీస్ అన్ని కూడా మెన్షన్ చేస్తాను. ఈ విధంగా అయితే మీకు ఒక notification అనేటువంటిది వెబ్సైట్లో ఉంటుంది. దాంతోపాటుగా అప్లికేషన్ ఫామ్ కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ అప్లికేషన్ ఫామ్ ఇలాంటివి మీకు వెబ్సైట్లోనే ఉంటాయి. డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకొని ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్అప్ చేయాలి. నేను ఆల్రెడీ ఒక వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలాగ ఫిల్ చేసి ఏమనేటువంటిది పూర్తి వెళ్తూ. మీకు ఇంకా డౌట్స్ ఉంటే ఏమైనా కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు వాటికి రిప్లై ఇస్తాను. ఆరో notification చూసుకుంటే ఇక్కడ ట్వెల్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న అలాగే థర్టీన్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న ఇంటర్వ్యూస్ అనేటువంటిది నిర్వహిస్తారు. ట్వెల్త్ మార్చ్ వచ్చేసి ప్రైమరీ teacher, ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. Primary teacher, sports sports coaches, doctor, staff nurse, counsellor, yoga coach, art and craft, special educator, music and dance coach, self defence, అలాగే ఇక్కడ బ్యాండ్ కోచ్ అని చెప్పేసి ఇక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది. వెన్యూస్ టైం కూడా ఇచ్చారు. అలాగే థర్టీన్త్ మార్చ్ చూసుకున్నట్లయితే P G T Hindi, English, maths, physics, biology, chemistry, history, geography, economics, commerce and computer science, T G T Hindi, English, Sanskrit, maths, science, social science, computer instructor అనేటువంటిది ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ డేట్ ఇచ్చారు. టెన్ థర్టీ లోపల మీకు రిజిస్ట్రేషన్ అనేటువంటి కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత నుంచి మీకు ఇంటర్వ్యూస్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ తెలియజేయడం జరిగింది. దీంట్లో కూడా క్లియర్గా పోస్ట్కి బట్టేసి ఇలా ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటిది క్లియర్గా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ సంబంధించి ఇవ్వడం జరిగింది. అందులో డిజైరబుల్, ఎసెన్షియల్ అని చెప్పేసి ఇచ్చింటారు. ఆ విధంగా మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క దానికి క్లియర్గా అయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇచ్చారు. చివరగా ఏడవ notification చూసుకుంటే మీకు ఇంటర్వ్యూ తేదీ పదకొండు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు, అంటే లెవెన్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న మీకు ఇంటర్వ్యూ అనేటువంటి కండక్ట్ చేస్తారు. ఇది వచ్చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్లలో English, Hindi, mathematics, physics, chemistry, biology and computer science. Trained graduate టీచర్లలో English, mathematics, science, Hindi, Sanskrit, social science and computer instructor. అలాగే pre primary teachers and primary teachers అని చెప్పేసి ఇచ్చారు. చూడండి, ఇక్కడ తెలుగు లాంగ్వేజ్ teacher కావాలి, అలాగే counsellor, special educator, staff nurse, yoga instructor, dance coach, music teacher, అలాగే sports coach, art teacher, craft teacher and coaches అని చెప్పేసి ఇక్కడ చూడండి athletics, volleyball, football and taekwondo అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ ట్వెల్త్ మార్చ్న కూడా ప్రీ ప్రైమరీ, ప్రైమరీ టీచర్లకైతే ట్వెల్త్ మార్చ్న మీకైతే ఇంటర్వ్యూస్ అనేటువంటి నిర్వహిస్తారు. ఇక్కడ టైమింగ్ అనేటువంటిది నైన్ ఏఎంకి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. వైద్యాలయ ప్రిమైసెస్లోనే ఉంటుంది ఇంటర్వ్యూస్ అని చెప్పేసి ఇక్కడ చూడండి అడ్రస్ కూడా ఇచ్చారు. రామ్నగర్ కేవీ నల్గొండ నుంచి మీకు ఈ notification అనేటువంటిది రావడం జరిగింది. చూడండి, కేవీ నల్గొండ పిఎంసి కేంద్రీయ విద్యాలయ నల్గొండ వాకిన్ ఇంటర్వ్యూ అని చెప్పేసి డేట్ అయితే కూడా ఇచ్చారు. ప్యానల్ ఆఫ్ పార్ట్ టైం కోసం అని చెప్పేసి ఇక్కడ eleventh March and twelfth March twenty twenty ఫైవ్న ఈ ఇంటర్వ్యూస్ అనేటువంటిది ఓన్లీ కేంద్రీయ విద్యాలయ నల్గొండకు సంబంధించి ఇంటర్వ్యూస్ అనేవి ఉంటాయి. ఇక్కడ మీకు దగ్గర ఉన్నటువంటి మీ ఎలిజిబిలిటీని బట్టి మీరు పలు దగ్గర వెళ్ళేసి మీరైతే ఇంటర్వ్యూస్ ఇచ్చేది. అలా ఏముండదంటే మీరు ఏ స్కూల్లో ఇస్తే ఆ స్కూల్లోనే వాళ్ళు ఇంటర్వ్యూ ప్యానల్ అనేటువంటి తయారు చేస్తారు. కాబట్టి మీకు అవకాశం ఉంటే ఒకటి కంటే కూడా ఎక్కువ స్కూల్ కూడా ఇవ్వచ్చు, అక్కడ కూడా వెళ్ళి అటెండ్ అవ్వచ్చు. అయితే దానికి సంబంధించి ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేటువంటిది ఒక వీడియో చేశాను. అలాగే ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాను అనేటువంటిది కూడా ఒక వీడియో చేశాను. డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు కింద లింక్స్ అయితే ఇచ్చాను, అక్కడ నుంచి కూడా చూడగలరు. ఇంకా దానికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అంటే తప్పకుండా రిప్లై ఇస్తాను. హోప్ ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్లోకి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటి notification రూపంలో అయితే వస్తుందండి. సో మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.